మేడే సందర్భంగా Kavali division bike mechanic association ఆధ్వర్యంలో భారీగా మోటార్ బైకుల ర్యాలీ నిర్వహించారు. Kavali division bike mechanic association అధ్యక్షుడు బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు ఎస్కే అన్వర్ బాషా, ఎస్ కాంతం, ఎస్కే రఫీ హాజరయ్యారు. స్థానిక జెండా చెట్టు వద్ద ప్రారంభమైన ఈ బైక్ ర్యాలీ పట్టణంలోని వివిధ ప్రాంతాల గుండా టీచర్స్ కాలనీ వరకు చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు అన్వర్ బాషా మాట్లాడుతూ బైక్ మెకానిక్ల ఇబ్బందుల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని వివరించారు. బైక్ మెకానిక్లకు గుర్తింపు కార్డు ఇచ్చేందుకు కృషి చేయనున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో బాబు, చిన్న, మస్తాన్ షా, మస్తాన్, ఖాదర్ బాషా, నూర్, సలీం, మున్వర్, కిషోర్, ఏడుకొండలతో పాటు కావలిపట్టణంలోని బైక్ మెకానిక్లు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు Vikramasimhapuri two wheeler mechanic welfare association Kavali నియోజకవర్గంలో మన మెకానిక్ సోదరులు మన రఫీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు రఫీబాయి బాబాయ్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మెకానిక్ సోదరులందరితో మెకానిక్ ర్యాలీ నిర్వహించి మెకానిక్ అనుభవిస్తున్నటువంటి ఇబ్బందుల్ని, మెకానిక్ కార్యక్రమాల షాపులో ఇంకా ఎన్నో చేయూత తీసుకురావాలని చెప్పి మన మెకానిక్ సోదరులందరూ ఐక్యమత్యంతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కావున ప్రతి ఒక్క మెకానిక్ సోదరుడు ఈ కార్యక్రమంలో పాల్గొని మెకానిక్ పడుతున్న ఇబ్బందిని చేయూతగా వారికి అధిగమించే విధంగా ప్రతి ఒక్క సోదరుడు ఇక్కడికి వచ్చి మీటింగ్ లో పాల్గొని దానికి అనుకూలంగా అందరూ మాట్లాడుకుని ఐకమత్యంతో నడవడం కోసము ఈ రోజు మీటింగ్ ఏర్పాటు చేశాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి మెకానిక్ సోదరులకి ఐడి కార్డులు కానీ, మరియు ఇక్కడ బిఎస్ సిక్స్ సంబంధించి బిఎస్ సిక్స్ ట్రైనింగ్ కానివ్వండి, మరియు ఇన్సూరెన్సులు కానివ్వండి, ప్రతి ఒక్కటి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క మెకానిక్ సోదరుడు ముందుకొచ్చి ఈ ఐడి కార్డులు చేపించుకొని బండ్లు పట్టుకున్నప్పుడు వారిని ఐడి కార్డు చూపించుకుని చూపించుకొని మన డిఎస్పీ గారి చేతుల మీదుగా సైన్ చేపించుకొని ఆ ఐడి కార్డులు చూపించుకొని విడి విడిపించుకొని బండ్లు వచ్చే విధంగా. ఎందుకంటే ఒక మెకానిక్ సోదరుడికి లైసెన్స్ ఉంటుంది కానీ బండి సీ బుక్ ఉండదు. ఎందుకంటే కస్టమరు వారికి ఇవ్వరు కాబట్టి వారికి అనుకూలంగా మేము మెకానిక్ అని చెప్పి తెలియపరచుకునే విధంగా ఐడి కార్డు ఒకటి ఏర్పాటు చేసుకుని ఆ పోలీసు శాఖకి మనం పట్టుకున్నప్పుడు వారికి చూపించుకో వచ్చేటట్టుగా ఐడి కార్డు ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మెకానిక్ ఏమన్నా ఇబ్బంది పడినప్పుడు ఇన్సూరెన్స్ కూడా చేపించుకుంటున్నాము. అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్ తరఫున మెకానిక్లకి లైసెన్స్ లేని వాళ్ళకి కూడా లైసెన్స్ ఏర్పాటు చేసి లైసెన్సులు తీసుకోవడానికి ముందుకు సాగుతున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేసుకొని ఇక్కడ మెకానిక్ ఆటో నగర్ గాను, అదేవిధంగా ఒక కమిటీ హాల్ గాను ఏర్పాటు చేసుకుని మేము అందరినీ ఆ, కలిసి కట్టుగా పోయి మాట్లాడి వారికి ఆ, అర్జీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ చే- చేయూతనిచ్చి ముందుకు తీసుకురావాల్సిందిగా నేను నెల్లూరు జిల్లా నుంచి ప్రెసిడెంట్ అన్వర్ బాషా మాట్లాడుతున్నాము. అదేవిధంగా ఇక్కడ కావలి నియోజకవర్గం ప్రెసిడెంట్ బాబు గారు, అదేవిధంగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అల్లూరు, బిట్రగుంట, అదేవిధంగా మన కలిగిరి, వింజమూరు, కొండాపురం అన్ని ఆ అసోసియేషన్ వాళ్ళందరూ వచ్చారు. ఈ కార్యక్రమానికి జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తూ ఉంటాను. నమస్కారం.